హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Vantintlo Amrutham. చాలా రోజులు అయిపోయింది వీడియోస్ పెట్టి. నేను దాదాపు ఒక టూ మంత్స్ నుంచి అయితే వీడియోస్ పెట్టలేదు. నా ఫోన్ పాడవడం వల్ల అసలు వీడియోస్ పెట్టలేదు. అలానే నేను ఇక్కడ లేను, ఇంటి దగ్గర ఉండడం వల్ల అక్కడ పర్చేస్ చేసుకోలేదు. మళ్ళీ చెన్నైకి వచ్చాకనే పర్చేస్ చేశాను. అయితే ఇదైతే నా tenth anniversary అండి. సో tenth యానివర్సరీకి ఇక్కడైతే కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే కొద్దిగా స్పెషల్గా ఉండాలి అనేసి కొంచెం మంచిగా ఉన్న థీమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను ఒరిజినల్ ఫ్లవర్స్తోని. ముందుగా కేక్ బేస్ అయితే నేను ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను. మన ఛానల్లో చాలా కేక్ బేస్ వీడియోస్ ఉన్నాయి, అలానే కేక్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. మీకు కావాలంటే ఒక్కసారి చెక్ చేయండి. ఇలా లేయర్స్ అన్ని కట్ చేసేసుకొని నేను ఇక్కడ పైనాపిల్ ఫ్లేవర్లో కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే కొద్దిగా షుగర్ సిరప్లో పైనాపిల్ క్రష్ కూడా వేసుకోండి, దానివల్ల మనకు కేక్ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అలానే విప్పింగ్ క్రీమ్ కూడా లేయర్లో వేసేటప్పుడు కొద్దిగా పైనాపిల్ క్రష్ వేసుకున్నాను. జస్ట్ కొంచెం స్ప్రెడ్ చేసేసుకొని దీనిపై నుంచి కొంచెం చాకో చిప్స్ కూడా వేసాను. దానివల్ల కొద్దిగా ఇంకొంచెం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఇక్కడ రెండు కేకులు చేశానండి. ఒకటి ఇదేమో ఎగ్ బేస్, ఇంకొకటేమో ఎగ్లెస్ కూడా చేశాను. ఎందుకంటే సాటర్డే అవ్వడం వల్ల నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో అందుకే ఎగ్లెస్ కూడా చేశాను. ఇది కొంచెం టాల్ కేక్ నేను చేసేది. మేము అలానే ఇల్లు షిఫ్ట్ అవ్వడం వల్ల కూడా నాకు చాలా గ్యాప్ వచ్చేసింది. అలానే మన కేక్ బిజినెస్ కూడా కొంచెం సైడ్ పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఆర్డర్స్ తీసుకుంటున్నాను, బట్ ఇంకా ఆర్డర్స్ అయితే రాలేదు. నేనున్న ఏరియాలో కొంచెం ఇంకా టైం పడుతుంది సెటిల్ కావడానికి. సో ఇంకా ఆర్డర్స్ అయితే రాలేదు. నేను అక్కడ సెటిల్ అయ్యే లోపే మళ్ళీ మేమైతే షిఫ్ట్ అయిపోయాం ఇల్లు. సో కొంచెం టైం అయితే పడుతుంది. ఇక్కడ జస్ట్ అన్ని లేయర్స్ ఇలా పెట్టేసుకొని క్రమ్ కోటింగ్ ఇచ్చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా దీనికైతే ఇలా వేవ్ ఎఫెక్ట్ లాగా ఇచ్చాను. అయితే నేను ఇలా బోర్డుకి మన అల్యూమినియం వైర్ ఉంటుంది కదా, ఆ వైర్ని ఇలా స్టిక్ చేశాను. దానివల్ల మనకు ఒక ఆర్చ్ లాగా వస్తుంది. నేను ఇక్కడ ఒరిజినల్ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. కొంచెం ఇలా ఆర్చ్ లాగా ఉంటే మనకు చాలా మంచి లుక్ ఉంటుంది కేక్కి. కొంచెం tenth anniversary కదా, స్పెషల్గా ఉండాలనేసి నేనైతే ఈ ఆర్చ్ అయితే కొంచెం ప్లాస్టర్ పెట్టేసి కార్డ్బోర్డ్ కొద్దిగా కేక్ బేసే కొంచెం పెద్దది తీసుకొని ఇలా పెట్టేసి దానికి చుట్టూ గుర్తుగా ఇలా కొంచెం గ్రాస్ ఉన్న ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ ఫ్లవర్స్ అయితే స్టిక్ చేసేసుకున్నాను. ఆ తర్వాత అక్కడక్కడ కొంచెం రోజెస్ అయితే ఇలా పెట్టేసుకున్నాను. నేను ఫస్టే ఫొటోస్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ మధ్యలో మధ్యలో రోజెస్ మధ్యలో ఫొటోస్ వచ్చేలాగా ప్లాన్తోని పెట్టుకున్నాను. నేను ఆల్రెడీ ఇది ఒక ఇన్స్టాగ్రామ్ దాంట్లో ఫోటో అనేది చూశాను, నాకు నచ్చింది. సో ఇలానే చేయాలనుకున్నాను. బట్ ఇది వే ఈ మనకు ఈ కర్వ్ షేప్లో ఈ వైర్ అనేది ఆగడం చాలా టైం పట్టింది నాకు. కానీ మేము కేక్ కట్ చేసే టైంకి చాలా బాగా సెట్ అయిపోయింది. చూసారా, అక్కడక్కడ ఇలా ఫొటోస్ పెట్టేశాను, చాలా బాగుంది. అయితే ఫైనల్గా దీనిపై నుంచి కూడా కొద్దిగా రోజెస్ పెట్టాను. కొంచెం రోజెస్ డైరెక్ట్గా పెట్టకుండా కింద నుంచి క్రింగ్ ర్యాప్ పెట్టాను. యాక్చువల్లీ ఇది ఫోటో కోసమే. నేను నెక్స్ట్ డే మళ్ళీ మేము కేక్ కట్ చేసే ముందే మళ్ళీ పెట్టాము. ఎప్పుడైనా ఒరిజినల్ ఫ్లవర్స్కి కొద్దిగా డైరెక్ట్గా పెట్టకుండా ఇలా క్రింగ్ ర్యాప్ కానీ లేదంటే అల్యూమినియం ఫాయిల్ కానీ పెట్టాలి. ఇలా పెట్టేసి కేక్ ఫైనల్ లుక్ అయితే చాలా బాగా వచ్చింది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని. చాలా మంచిగా అనిపించింది నాకు కూడా. మా వారు అక్కడ మాట్లాడుతుంటే నేను ఇక్కడ కేక్ అయితే డెకరేషన్ చేస్తున్నాను. కేక్ ఫైనల్ లుక్ చూసేయండి, ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.